వీళ్ళిద్దరినీ నా ఇంట్లోనే ఉంచుకుంటా.
తేల్చుకుందాంరా. రాండి పోతాము, రండి. నువ్వే పోతాడావు.
రేనా అన్న దగ్గరికి. ఇన్నాళ్ళు సీమలో అన్న లేక నీ దగ్గర ఉన్నాను, ఇప్పుడు రేనా అన్న వచ్చేసాడు, అన్న దగ్గరికే వెళ్తున్నాను.
గబ్బు నాకుండే.
అన్నా, రేనా అన్నా, అన్నా ఒక్కసారి తొడగొట్టన్నా.
వద్దురా, కొంచెం వీక్గా ఉంది.
అయితే సోడా కొట్టు.
తొడగొట్టుకు బతికేవాడివి సోడాలు కొట్టుకుని బతుకుతున్నావు అన్నా. అయితే వీళ్ళందరికీ నీ ఫ్లాష్ బ్యాక్ చెప్పాల్సిందే.
ఈ పేడ మొహానికి ఫ్లాష్ బ్యాక్ ఒకటి
ఉంది, నేను చెప్తాను.
వద్దురా.
నన్ను చెప్పని. ఎవరి పేరు వింటే సీమ ప్రజలు చిరాకు పడతారో, ఎవరి పేరు చెబితే సీమలో శత్రువులు కూడా ఏ టెన్షన్ లేకుండా హాయిగా నిద్రపోతారో, ఎవరిని చూస్తే పసిపిల్లలు పాలు తాగడం మానేసి ఏడుపు మొదలు పెడతారో అతనేనండి, అతనే ఈ రెడ్డి నాయుడు. మేమందరం ముద్దుగా రేనా.